ఆ,
జాగ్రత్తగా చూచుకొనుడి.
చాలు. ఇవి దిన దినములు చెడ్డవి కాబట్టి మనం సమయం పోనీకోకున్నట్ల అజ్ఞానుల వలె కాక జ్ఞానము వలె మనము చూసుకో జ్ఞానుల వలె మనము సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నమాట. నేటి కాలంలో ఆ టైం అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సమయం నేటి కాలంలో సమయాన్ని చాలా వృధాగా చేస్తున్నారన్నమాట. ఎలా అంటే ఆ సమయం ప్రతి మనిషి జీవితంలో ఆ టైం అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి విలువైనటువంటి సమయాన్ని నేటి కాలంలో వృధా చేస్తున్నారు. పిల్లలు చూస్తే వాళ్ళు నేటి ప్రపంచంలో యూత్ మొత్తం సెల్లుకి అడిక్ట్ అయిపోయి వాళ్ళ టైంని వేస్ట్ చేసుకుంటున్నారు అనమాట. అజ్ఞానుల వలె వాళ్ళు అలా ఉండద్దండి. మీరు టైం మీ యొక్క సమయాన్ని దేవుని పిల్లలైనటువంటి మీరు, దేవుని తెలుసుకున్నటువంటి మనము సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. దేవునికి మన సమయాన్ని మనము ఇవ్వాలన్నమాట. దేవునికి సమయాన్ని ఇవ్వలేకపోతున్నారు నేటి ప్రపంచంలో. దేవుడు ఏదైనా ఇట్లా రాండి మీటింగ్ పెట్టినాము, లేకపోతే ఏదైనా చర్చిలో ప్రేయర్ ఉంది రాండి అంటే ఎవరు రారు. నన్ను బిజీ ఉన్నాను, కొద్ది పని ఉంది, నాకు వేరే పని ఉంది, అక్కడ ఉంది ఇక్కడ ఉంది అంటే. అయితే ఒకటి మీరు గమనించండి, దేవుడు మనల్ని ఒకప్పుడు చినిగిపోయినటువంటి చొక్కా నుంచి నేడు నువ్వు ఒక కోటు సూటు వేసుకునేంత వరకు నిన్ను ఆశీర్వదించాడంటే, అలాంటి దేవునికి నువ్వు టైం ఇవ్వకపోతున్నావంటే ఒకసారి నిన్ను నువ్వు ఆలోచించుకోండి, దేవునికి మనం టైం ఇస్తున్నామా లేదా అన్నటువంటిది. ఒకప్పుడు మనకి తినడానికి తిండి లేకున్నటువంటి కష్ట సమయంలో, మన ఇల్లు కూడా గడవనటువంటి అలాంటి సమయం నుంచి దేవుడు ఈరోజు నిన్ని తినటానికి టైము లేదు అని చెప్పుకోవడాన్ని వరకు నిన్ను ఆలో దేవుడు ఆశీర్వదించాడంటే అది దేవుడు చూపించినటువంటి కృపయే. కాబట్టి మనము మన జీవితంలో దేవునికి సమయం ఇవ్వాలి. ఎక్కడో మన సమయం ముచ్చట్లకి ఇస్తాము, ఏదో ఆ, వేరే వేరే వాటికి మన సమయాన్ని కేటాయిస్తాం. కాకపోతే దేవునికి కూడా మనము సమయాన్ని కేటాయించాలన్నమాట. అజ్ఞానుల వలె మీరు ఉండొద్దండి, జ్ఞానులు కలిగి దేవునికి మన సమయాన్ని మనము అప్పగించుకోవాలన్నమాట. సో కాబట్టి మనము దేవునికి సమయాన్ని అప్పగించుకోవాలి. నేటి ప్రపంచంలో చాలా విలువైనటువంటి సమయం, ఒక సంవత్సరం విలువ ఎవరికి తెలుస్తుండ తెలుస్తుందంటే విద్యార్థికి తెలుస్తుంది అన్నమాట, ఒక స్టూడెంట్కి. ఒకవేళ ఆయన చదువుతున్నప్పుడు మధ్యలో ఫెయిల్ అయితే, స్టూడెంట్ ఫెయిల్ అయితే ఆ మళ్ళా రాస్తాడు ఎగ్జామ్స్. ఎగ్జామ్ రాసి ఆ ఎగ్జామ్లో కూడా రాసి అయితే సంవత్సరం వరకు వెయిట్ చేయాలి మళ్ళా పాస్ కావాలంటే. ఒక సంవత్సరం విలువ ఒక స్టూడెంట్కి తెలుస్తుంది. ఒక నెల, ఒక వన్ మంత్ విలువ ఎవరు తెలుస్తుంది అంటే గర్భవతి అయినటువంటి అమ్మ వాళ్ళకి తెలుస్తుంది, తల్లులకు తెలుస్తుంది ఒక నెల విలువ. నెల తొమ్మిది నెలలు నెల పుట్టక పుట్టాడంటే మిగతా ఆ నెల కూడా కవర్ చేయాలంటే ఇంక్యుబేటర్లో, ఐసీయూలో ఆ బాబుని పెట్టాలి. ఒక నెల విలువ ఒక గర్భవతికి తెలుస్తుంది. ఒక వారం విలువ ఒక విలేకరి, ఒక పత్రిక వి- విలేకరికి తెలుస్తుంది, ఎంత నేను కవర్ చేయాలి వార్తలను అనేది. ఒక గంట విలువ నేటి కాలంలో లవర్స్ ఉన్నారే, ప్రేమించుకుంటున్నారు కదా లవర్స్, వారికి తెలుస్తుంది ఒక గంట విలువ. ఫోన్ చేసి పలానా పార్కుకి రా, నాకు గంటే టైం ఉందని ఫోన్ చేస్తే వెళ్ళిపోతారు. ఒకవేళ రాకపోతే ఆ లవర్ కానీ వాడు కానీ తిడతారు, ఎందుకు రాలేదు నువ్వు, నేను ఫోన్ చేసినాను కదా. ఒక గంట విలువ ఇద్దరు ప్రేమికులకి తెలుస్తుంది. మరి ఒక నిమిషం విలువ ఎవరికి తెలుస్తుందంటే, ఒక నిమిషం విలువ ఎవరికి తెలుస్తుందంటే ఎవరైనా ట్రైన్ మిస్ అయిన వాళ్ళకు, లేకపోతే బస్సు మిస్ అయిన వాళ్ళకు వారికి తెలుస్తుంది ఒక నిమిషం విలువ. మరి ఒక మిల్లీ సెకండ్ ఎవరికి తెలుస్తుంది? ఒక మిల్లీ సెకండ్ విలువ ఎవరికి తెలుస్తుంది? స్పోర్ట్స్ లో పాల్గొని ఉంటారే పర్సన్స్, రన్నింగ్ రేస్ లో కానీ ఏదైనా ఆ బాక్సింగ్ ఇలాంటివి ఉంటాయే, వారికి తెలుస్తుంది మిల్లీ సెకండ్ విలువ. కాబట్టి ఈ రోజు నువ్వు ఈ విధంగా ఉన్నావంటే, సజీవునిగా ఉన్నావంటే ఈ రోజు ఈ సమయము దేవుడిచ్చినటువంటి బహుమానం. కాబట్టి అలాంటి గొప్ప దేవునికి మనము సమయం ఇవ్వాలి. మనము దశం భాగం అంటే ఏదో డబ్బులు ఇవ్వడమే దశం భాగం కాదండి. ఇరవై నాలుగు గంటల్లో టెన్ పర్సెంట్ దేవునికి నువ్వు సమయాన్ని ఇస్తే దేవుడు నిన్ను ఖచ్చితంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి అజ్ఞానుల వలె ఉండద్దండి. జ్ఞానము కలిగి మనము దేవుని యొక్క దేవునికి మన సమయాన్ని కేటాయించాలి. సో కాబట్టి దయచేసి సమయాన్ని ఎవరు వృధా చేయొద్దండి. దేవునిలో గడపండి, దేవునికి ఇవ్వండి. Thank you. ఈ కొన్ని మాటలు దేవుడు దీవించు. పై ఇట్లా పైకి రాండి అమ్మా, ఇట్లా.
పైకి వస్తే పక్క షర్ట్.